హలో అండి, నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. సంకష్టహర చతుర్థి వ్రతము నేనైతే ఆచరించాను. చాలా బాగా అనిపించింది నాకు. అనుకోకుండా ఈ వ్రతాన్ని అయితే స్టార్ట్ చేశాను. నాకు తెలిసిన వాళ్ళు, అక్క వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నారు. చాలా నిష్టగా పాటిస్తారు. పూజ చక్కగా చేసుకుంటారు అక్క వాళ్ళు. నాకు కూడా చేయాలనిపించి నేను స్టార్ట్ చేశాను. లెవెన్ మంత్స్ అయితే చక్కగా అయిపోయింది. ఇదైతే లాస్ట్లో ఉద్యాపన ఇచ్చిన రోజు ఈ పూజ. మన మనకి తొందరలోనే ఆగస్ట్ ట్వెల్త్కి మంగళవారం వస్తుంది. మంగళవారం వస్తే చేస్తారు, అంగారక చతుర్థి అంటారు. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలంటే మంగళవారం లేకుంటే శ్రావణ మాసం వచ్చిన రోజు స్టార్ట్ చేస్తే మంచిదని చెప్తారు. లాస్ట్ ఇయర్ నేను ఇదే మంగళవారం అంగారక చతుర్థి ఉన్నప్పుడు నేను స్టార్ట్ చేశాను. ఈ ఇయర్కి అయితే కంప్లీట్ అయిపోయింది పూజ. సంకటాలన్నీ తొలగి మంచి జరుగుద్ది ఈ పూజ చేసుకుంటే. ఈ పూజ చేసిన ఎవ్రీ మంత్ అయితే నాకు చాలా బాగా అనిపించేది, మనసుకి ప్రశాంతంగా. పూజకి మెయిన్ ముడుపు ఎర్ర రవిక బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోవాలి కొత్తది. పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి మూడు దోశలు లేదా ఐదు దోశలతో బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఆకు, రెండు ఒక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు దక్షిణ పెట్టి గరిక పెట్టి ముడుపు అయితే కట్టుకోవాలి. మార్నింగ్ ఫోటో ఉంటే ఫోటో పెట్టి పీఠం పెట్టి ఆ ముడుపు అక్కడ పెట్టేసి దీపాన్ని పెట్టి బెల్లం అయినా ఏదైనా ఫ్రూట్స్ అయినా పెట్టి మొక్కుకోవాలి. ఏం కానీ కోరుకుంటున్నామని కోరిక చెప్పుకుంటూ ముడుపు కట్టుకొని ఆ ముడుపునైతే అక్కడ పెట్టి పూజ చేసుకోవాలి. మార్నింగ్ డే అంతా ఫాస్టింగ్ అయితే ఉండాలి ఈ పూజకి. చే వీలు కాకుంటే ఫ్రూట్స్ అయినా పాలైనా తాగొచ్చు. సాయంత్రం స్నానం చేసుకొని నైవేద్యాన్ని అయితే రెడీ చేసుకోవాలి. నేనైతే కుడుములు అండ్ పరమాన్నం చేసి పెట్టేదాన్ని నైవేద్యంగా. ఫ్రూట్స్ ఏవి ఉంటే ఆ పళ్ళు. కలసన్న అయితే నేను పెట్టుకోలేదు, మా ఇంట్లో లేదు కాబట్టి సంకటహర చతుర్థి కోసము. నే నండూరి శ్రీనివాస్ గారి ఛానల్ చూస్తూ ఈ పూజనైతే చేసుకునేదాన్ని. చాలా బాగా చెప్తారు అందులో అయితే, ఎక్స్ప్లెయిన్ చేస్తారు బాగా పూజ కోసము. నేనైతే ఈ పూజ స్టార్ట్ చేసినప్పుడు ఒక్కటే అనుకున్నాను, నేను అనుకున్న అన్ని నెలలు పూజ అయితే చక్కగా కంప్లీట్ అయిపోవాలి స్వామి అని చెప్పేసి. అలానే నేను అనుకున్నట్టే పూజ అయితే చక్కగా అయిపోయింది, ఏ ఆటంకులు రాలేదు. ఒక నెల అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ వచ్చింది. అప్పుడు ఫాస్టింగ్ అయితే ఉన్నాను కానీ పూజ చేసుకోలేదు.
తర్వాత సాయంత్రం ఎవ్రీ మంత్ బావ అయితే గరిక తెచ్చేవాళ్ళు. ఆ గరికతో చక్కగా పూజ అయితే చేసుకునేదాన్ని. ఈ లాస్ట్ మంత్ అయితే ఉద్యాపన ఇచ్చిన రోజు అనుకోకుండా చాలా రకాల పువ్వులు అన్నీ బాగా తెచ్చారు. అసలు ఆ రోజు ఎలానో దొరికేసాయి అన్ని రకాల పువ్వులు. ఆ రోజైతే నాకు నిజంగా బ్లెస్సింగ్ అనిపించింది. చాలా చక్కగా పూజ ప్రతి ఒక్కటి అలానే జరిగింది ఆ రోజు. ఉద్యాపన ఇచ్చిన తర్వాత పంతులు గారికి అయితే బట్టలు పెట్టాలి. బట్టలు ఇలా ఆకు ఒక్క తాంబూలం అండ్ దక్షిణతో ఇవ్వాలి. ఆ రోజైతే డ్రాగన్ ఫ్రూట్ ఉంది కాబట్టి డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టాను అరటిపళ్ళతో పాటు. అండ్ అంతేకాదు వెండి వినాయకుడి విగ్రహం కూడా ఇవ్వాలి దానంగా ఉద్యాపన ఇచ్చిన రోజు. అంతేకాదు లక్కీగా నాకైతే బాబా గుడి పక్కనే ఉండడం వల్ల నేను ఎవ్రీ మంత్ సంకష్టహర చతుర్థి రోజు గణేష హోమం చేస్తారు. అలా ఎవ్రీ మంత్ పూజల పూజ చేసుకొని గుడికి వెళ్ళి హోమంలో పాల్గొని మళ్ళీ ఈవినింగ్ డే అంతా ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ పూజ చేసుకునేదాన్ని. ఇలానే ఉద్యాపన ఇచ్చిన రోజైతే గుడిలోనే ఇచ్చాము ఉద్యాపన. మార్నింగ్ ఇదిగోండి ఇలా చక్కగా పూజ చేస్తారు. పంతులు గారు హోమం చేస్తారు. ఎవరైనా వచ్చి కూర్చోవచ్చు. ఎవ్రీ మంత్ సంకష్టహర చతుర్థి రోజు వ్రత హోమం అయితే జరుగుద్ది గుడిలో. ఉద్యాపన చేసిన రోజైతే చాలా పాజిటివ్గా అనిపించింది. డే అంతా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. మనసుకైతే సంతోషంగా అనిపించింది. ఎందుకంటే హోమం జరిగాక శివాలయంకి అయితే ఎవ్రీ మంత్ వెళ్తాము. వినాయకుడికి ప్రదక్షిణం చేసుకోవడానికి అక్కడ వీలుగా ఉంటుంది. కంపల్సరీగా వినాయకుడికి ఇరవై ఒక్క ప్రదక్షిణం చేయాలి అలా అని చెప్పి వెళ్తాము. ఆ రోజైతే శివయ్యకి అర్పించిన మల్లెపూల దండ అయితే నాకు ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. అంతేకాదు హోమం జరిగాక కొబ్బరికాయ కొడితే తిన్నగా పగిలింది కొబ్బరికాయ. అది కూడా హ్యాపీగా అనిపించింది నాకు.
బ్రహ్మణే నమః. मध्ये వస్త్రదానం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్పదక్షిణాం సమర్పయామి. ఓం ఒకసారి గణపతిని చక్కగా దండం పెట్టుకోండి. ఓం గణాన్త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదవిస్సీద.
స్వాహా.
గణపతే నమః.
మహాగణాధిపతయే ఇదం నమః. స్వాహ అన్నప్పుడు వేయాలి. గణానాం
వ్రత కథలో కూడా ఉంది, హోమం జరిపిస్తే మంచిది అని చెప్పి. లక్కీగా ఏంటంటే గుడి పక్కనే మేము ఉండడం వల్ల గుడిలో ప్రతీ నెల సంకష్టహర చతుర్థి హోమం చేస్తారు. అలా ప్రతీ నెల మార్నింగ్ పూజ అయిన తర్వాత హోమానికైతే వెళ్ళి కూర్చుంటాను. చాలా బాగా అనిపిస్తుంది. మనం స్పెషల్గా చేయించుకోవాలంటే చేయించుకోలేము కనుక ఇలా చేస్తారు గుడిలో కనుక ఎవ్రీ మంత్ అయితే వెళ్ళి కూర్చుంటున్నాం మేము. ఈ వ్రతం చదువు చదువుకుంటూ చేస్తూ ఉంటే ఇంకా బాగా అనిపిస్తుంది. అంతేకాదు వ్రత కథలు చదువుతూ ఉంటే చ విన్ చదవాలి అనిపిస్తుంది, అంత బాగుంటాయి వినడానికి కూడా. అలా అని చెప్పి వ్రతం చేస్తే హోమంలో కంపల్సరీ హోమం చేయాలని అయితే లేదు, వీలుంటే చేయించుకుంటే మంచిది అని అంటారు, అంతే తప్ప కంపల్సరీ అయితే ఏం లేదు. మెయిన్ ఈ వ్రతానికి ముడుపు, ఉపవాసం, అంతేకాదు పూజ అయిన తర్వాత లాస్ట్లో నీళ్ళతో అర్ఘ్యం ఇవ్వడం, పూజ పూర్తి అయిన తర్వాత చంద్రుడికి పాలు తెల్ల బియ్యంతో అర్ఘ్యం ఇవ్వడం ఇంపార్టెంట్ ఈ పూజకి.
విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్ స్వాహా. ఆంజనేయాయ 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 విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హను
ఎవ్రీ మంత్ కొత్త బ్లౌజ్ పీసులు కావాలా అంటే అవసరం లేదు, వాటినే తడిపి చక్కగా ఆరబెట్టుకొని మళ్ళీ వాడుకోవచ్చు. రెండు బ్లౌజ్ పీసులు అయితే ఫస్ట్ మంత్ కంపల్సరిగా ఉండాలి. అండ్ కంపల్సరిగా రెండు వినాయక, ఒక గౌరీ అమ్మ, ఒక వినాయకుడు పసుపుతో అయితే చేసుకోవాలి మెయిన్ ఈ పూజకి. అది చూసారా పువ్వులు ఎన్ని పువ్వులు తెచ్చారు బావ, ఎన్ని రకాలు అన్నీ నేనే మాల కట్టాను. చక్కగా అనిపించింది ఆ వీక్కి అయితే. ప్రతి నెల నైవేద్యం కుడుములు పరమాన్నమే చేసేదాన్ని, కానీ ఈ నెల లాస్ట్ అని చెప్పేసి ఉద్యాపన అయిపోతుంది కదా అని చెప్పేసి అన్నీ చేశాను కొన్ని రకాలైతే. తర్వాత అభిషేకం చేసేటప్పుడు అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఆ బుజ్జి వినాయకుడు చూసారా ఎంత బాగా అనిపిస్తారో వినాయకుడు, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది.
విన్ వినాయకుడి విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోవచ్చు. విగ్రహం లేకుంటే ఫోటోకి చూపిస్తూ ఒక ప్లేట్లో అయితే వేసుకోవచ్చు చక్కగా. ఇది ఉండాలి అనేసి ఏది ఉండదు. మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కుకుంటే చాలు. మన వీలు వీలైనంత వరకు మనస్ఫూర్తిగా దేవుణ్ణి పూజిస్తే చాలు, ఇంకేం అవసరం లేదు. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎవరైనా చేయాలి అనుకుంటే ఆగస్టు పన్నెండులో మంగళవారం అంగారక చతుర్థి కంపల్ చేయాలనుకున్న వాళ్ళు ఈరోజు స్టార్ట్ చేసుకోండి. మనం ఎన్ని నెలలు చేయాలి అనుకుంటే అన్ని నెలలు చేసుకోవచ్చు మొక్కుకొని. మళ్ళీ జనవరి ఆరో తారీఖున మంగళవారం వస్తుంది నెక్స్ట్ ఇయర్ అంటే అప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు ఈ అవకాశము. అండ్ మనం మనుషులుగా పుట్టినందుకు పుట్టించినందుకు ఆ దేవునికి కృతజ్ఞతగా ఈ పూజలు చేసుకోవడము. లైఫ్లో ఒక్కసారైనా ఈ వ్రతాన్ని ఆచరించాలి అనేసి ఉంటుంది ఆ వ్రతంలో, కథలో. అందరు అడుగుతారు ఇన్ని పూజలు ఎందుకు చేస్తావు అనేసి. నాకు ఇష్టం, నాకు మనసుకి తృప్తిగా అనిపిస్తుంది పూజలు చేసుకుంటే, అందుకే నేను చేస్తాను. ఇది ఇవ్వు దేవుడా అని అడగను నేను, ఎందుకంటే దేవుడికి తెలుసు ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో అప్పుడే ఇస్తారు. మనం అడిగినంత మాత్రాన ఇచ్చేయరు, అడగనంత మాత్రాన ఇవ్వకుండా అయితే ఆగరు. ఇదొక్కటైతే బాగా నమ్ముతాను నేను. మీరేమంటారు? అభిషేకాలు, అర్చనలు, పూజలు, అష్టోత్తరం అంతా అయిపోయాక కథ అయితే చదువుకొని చివర్లో అర్ఘ్యం ఇవ్వాలని చెప్పాను కదా, కంపల్సరీ. ఫస్ట్ అయితే పూలు, అక్షింతలు, నీళ్ళేసి అర్ఘ్యం ఇవ్వాలి ఇంట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Bye bye.